వాళ్ళు ప్రతి ఒక్కరికి చాలా సంతోషంగా ఉన్నది. అమర్నాథ్ అన్న వచ్చినంత వాళ్ళ సందర్భంలో వాళ్ళు ముందరగా మనం చేరడము చాలా సంతోషంగా ఉంది. వాళ్ళతో మనం మన కుటుంబం అందరూ కలిసి వాళ్ళతో పాటు నడిచినట్లయితే మన బూత్లో చాలా మెజార్టీగా మనము ఓట్లు వేసి చాలా మెజార్టీగా గెలిపించి చేసిన తర్వాత మనకి ఏం ప్రాబ్లం ఉన్నా అన్న వాళ్ళు మనకు సాల్వ్ చేస్తారు. మన గ్రామానికి, మన పంచాయతీకి అందరికీ మంచి చేస్తారు. జై తెలుగుదేశం, జై అమరన్న, జై జై చంద్రబాబు, జై లోకేష్ బాబు.
ఈరోజు మన ముదలందొడ్డి గ్రామ పంచాయతీ నందు ఈరోజు ఎంతో ఉత్సాహంగా వైసీపీ పార్టీ నుండి తెలుగుదేశం పార్టీకి రావడం చాలా సంతోషంగా ఉంది. మన ఏడు చుట్ల గ్రామం నందు ప్రస్తుత సర్పంచ్ వైసీపీ క్యాండిడేట్ వాళ్ళ బ్రదర్ సొంతం అన్నగారు గురుసామన్న గారు రావడం చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా ఈ గ్రామం సంబంధించిన గ్రామస్తులు, కుటుంబ సభ్యులందరూ కూడా ఎంతో ఉత్సాహంగా వచ్చి ఈరోజు మన మాజీ మంత్రివర్యులు అమర్నాథ్ రెడ్డి గారి సమక్షంలో చేరడం చాలా మంచిది. ఇది ఒక నిదర్శనం. మనం చెప్పుకోవాలంటే ఈ రోజు పార్టీ గెలుపు గెలుపు గెలిపించేదానికి ఇది ఎంతో ఉత్సాహం ఉత్సాహంగా ఉంటుందని కూడా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈ రోజు ప్రతి ఒక్క గ్రామంలో కూడా ఎంతో ఉత్సాహంగా వచ్చి వాళ్లే పార్టీలో చేరుతున్నారు. ఈ రోజు ఇది అయితేనే గంధారమాగరపల్లిలో కూడా ఇంచుమించు రెండు వందల ఇంచుమించు ఆరు కూడా ఇరవై కుటుంబాలతో ఈ రోజు పార్టీలో ఇప్పుడు జాయిన్ అవుతారు. కాబట్టి మనమంతా కూడా కష్టపడి ఇంకో పది రోజులు మనం మనము అందరూ కూడా తిరిగి ప్రతి ఒక్క ఓటర్ని పట్టి మనము సైకిల్ గుర్తుకు ఓటేపించుకొని అన్నగారిని గెలిపించుకోవాలంటే మంచి మెజార్టీతో గెలిపించుకుంటే మనకి మంత్రి అవుతారు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారు కూడా. కలిసి మనం పనిచేద్దాం. మీరు అక్కడి నుండి వచ్చినా కూడా మేము మీకు ప్రత్యేక గౌరవం ఇస్తామని కూడా తెలియజేస్తూ మీ ఈ గ్రామానికి సంబంధించిన పంచాయతీకి సంబంధించిన లీడర్లకు, అదేవిధంగా యూనిట్ ఇన్ఛార్జీలకు, క్లస్టర్ ఇన్ఛార్జీలకు, బూత్ కమిటీ కన్వీనర్లకు, పార్టీ నాయకులకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, అదేవిధంగా ఈ కార్యక్రమానికి వచ్చిన పత్రికా మిత్రులకు మరియు మన మాజీ మార్కెటింగ్ కమిటీ అధ్యక్షులు రామన్న గారికి, క్లస్టర్ ఇన్ఛార్జ్ రామ రాంబాబు గారికి, మరియు మన పార్టీ అధ్యక్షులు బా బాలు గారికి, మరియు ఎంపీటీసీలు, ఎక్స్ ఎంపీటీసీలకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఇప్పుడు ఇప్పుడు మన
అవకాశాలు, మనకు రావాల్సినటువంటి నిధులు తెచ్చుకోవాలంటే ఖచ్చితంగా కూడా కేంద్ర ప్రభుత్వ సహకారం ఉండాలని చెప్పి ఈ రోజు ఎన్డీఏలో కలవడం, అదేవిధంగా ముస్లిం మైనారిటీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఎక్కడా ఇబ్బందులు కలగకుండా ఈ రాష్ట్రంలో వాళ్ళ మత విశ్వాసాలు దెబ్బతినకుండా ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ వాళ్ళకు అండగా ఉంటుందనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా కూడా తెలియజేసుకుంటూ, ఆ రకంగా ఈ రాష్ట్రంలో ఈ ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ఇన్ని కార్యక్రమాలు చేయబోతా ఉన్నాం. అందుకే నేను మిమ్మల్ని అందరినీ ఈ సందర్భంగా కూడా కోరుకుంటా ఉన్నా, ఖచ్చితంగా ఈ రాష్ట్రానికి ఉమ్మడి అధికారాన్ని తీసుకురావాల్సిన అవసరం ఉంది. అందుకే ఈరోజు ఈ నియోజకవర్గంలో ఉమ్మడి అభ్యర్థిగా నా గుర్తు సైకిల్ గుర్తు, అదే విధంగా పార్లమెంట్ లో ఉమ్మడి అభ్యర్థిగా దగ్గుమల్ల ప్రసాదరావు గారు ఒక చదువుకున్నటువంటి వ్యక్తి, మరి ఐఆర్ఎస్ చదివి వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకున్న వ్యక్తి, ఆయనకు సైకిల్ గుర్తు కూడా ఇవ్వడం జరిగింది. మా ఇద్దరికి సైకిల్ గుర్తు పైన రెండు ఓట్లేసి గెలిపించమని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ కూడా ప్రార్థిస్తా ఉన్నా. ఈ వారం రోజులు ఖచ్చితంగా మా కోసం, మన కోసం, మన బిడ్డల భవిష్యత్తు కోసం దయచేసి ఈ వారం రోజులు మీరందరూ కూడా కష్టపడి పనిచేసి పార్టీని గెలిపించండి, అధికారంలోకి తీసుకురండి. నేను ఖచ్చితంగా ఐదు సంవత్సరాలు మీరు ఏం చెప్తే అది చేయడానికి మీకు అందుబాటులో ఉండి పనిచేస్తానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై తెలుగుదేశం, జై జనసేన, జై భారత్. ఈ ప్రభుత్వం ఎన్ని రకాలైనటువంటి ఇబ్బందులు చేస్తా ఉంది. గత ఐదు సంవత్సరాలుగా ఏలాంటి అభివృద్ధి కార్యక్రమం గ్రామాల్లో జరగకపోయినా ఈ రోజు మనం ఉన్నటువంటి రోడ్డు కూడా గతంలోనే నేను శాసనసభ్యుడిగా మంత్రిగా ఉన్న సందర్భంలోనే ఈ రోడ్డును కూడా డబుల్ రోడ్డు చేసినటువంటి సందర్భాన్ని కూడా ఒకసారి మీ అందరికీ కూడా గుర్తు చేస్తా ఉన్నా. ఆ తర్వాత కనీసం గత ప్రభుత్వంలో వేసినటువంటి ఎల్ఈడి లైట్లు తప్పించి ఏ గ్రామ పంచాయతీలో కూడా అభివృద్ధి కార్యక్రమాలు చేసినటువంటి దాఖలాలు లేవు. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి నా ఎస్సీ, నా బీసీ, నా మైనారిటీ, నా ఎస్టీ అని చెప్పేటువంటి ఆయన ఈ యొక్క కులాలకి సంబంధించి ఏ రకమైనటువంటి కార్పొరేషన్ లో ఆర్థిక సహాయం అందించినటువంటి సందర్భం కూడా లేదు. గతంలో ఏం చెప్పాడో అవన్నీ కూడా పూర్తి స్థాయిలో నేను అధికారంలోకి వస్తే రేట్లు తగ్గించేస్తానని చెప్పాడు. ఎక్కడ కూడా నిత్యావసర వస్తువుల ధరల రేట్లు విపరీతంగా పెరిగిపోయాయి. అదేవిధంగా కరెంటు ఛార్జీలు పెరిగాయి, ఆర్టీసీ ఛార్జీలు పెరిగాయి, మరి ఆస్తి పన్ను పెరిగింది, రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెరిగాయి, చెత్తకు పన్ను వేస్తున్నారు. ఆ డీజిల్, పెట్రోల్, గ్యాస్ ధరలు పక్క రాష్ట్రాల్లో సమానంగా నేను తీసుకొస్తానన్నాడు. పక్క రాష్ట్రాలకు మనకి ఈరోజు దాదాపు పది నుంచి పదమూడు రూపాయలు తేడా ఉంది. అన్ని రకాల ప్రజల పైన భారం వేసేటువంటి కార్యక్రమం ఈ రోజు ఈ ప్రభుత్వంలో జరుగుతా ఉంది. అదే విధంగా ఈ రోజు ఏదైతే తెలుగుదేశం ప్రభుత్వంలో గతంలో చేసినటువంటి కార్యక్రమాలు తప్పించి కొత్తగా చేసినవి ఈ రాష్ట్రంలో లేవు. ఈ రాష్ట్రానికి రాజధాని ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఏదైతే అమరావతిని తీసుకున్నాడో దాన్ని పూర్తి చేయకుండా నేను మూడు రాజధానులను కడతానని చెప్పి మనందరికీ కూడా మూడు నామాలు పెట్టినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
Welcome back to Y V R channel. మా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని మాత్రం క్లిక్ చేయకుండా మర్చిపోవద్దు. ఎందుకు అంటే మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అండ్ ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా పది మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి.